AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని టౌన్ పోలీస్ స్టేషన్ నందు డిఎస్పీ రవికుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ, నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పలు బైక్ దొంగతనాల కేసులలో జరుగుతున్న దర్యాప్తులో భాగంగా ఆళ్లగడ్డ డిఎస్పీ రవికుమార్, పట్టణ సీఐ చిరంజీవి ఆధ్వర్యంలో నిఘా ఉంచినట్లు తెలిపారు. అందులో భాగంగా ఆళ్లగడ్డ మరియు పలు ప్రాంతాలలో జరిగిన వివిధ బైక్ దొంగతనాల కేసులో నిందితుడు శెట్టి లక్ష్మీ కుమార్ అనే వ్యక్తిని అరెస్టు చేసి 7,70,000 విలువ చేసే 8 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ తెలిపారు. పలు మోటార్ సైకిళ్ల చోరీ కేసులలో లక్ష్మీకుమార్ నిందితుడని, ముద్దాయిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపుతున్నట్లు డీఎస్పీ రవికుమార్ తెలిపారు. ఈ కేసులో చక్కని ప్రతిభ చూపి నిందితులను పట్టుకునేందుకు కృషి చేసిన పట్టణ CI Chiranjeevi, SI Nagina, head constable Gangadhar, కానిస్టేబుళ్లు సుబ్బరాజు, మహమ్మద్ రఫీ, కాసిం, పోలీస్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు. ప్రజలు తమ మోటార్ సైకిళ్లను పార్కింగ్ చేసినప్పుడు జాగ్రత్తలు వహించాలని, డైనమిక్ లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని డీఎస్పీ రవికుమార్ సూచించారు. ఈ మీడియా సమావేశంలో town CI Chiranjeevi, town SI Sheikh Nagina, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఒక మంచి పని చేశారు. యాక్చువల్గా సెప్టెంబర్ నెలలో మన దగ్గర ఒక మోటార్ సైకిల్ పోయిందని ఒక కేసు రిజిస్టర్ అయింది. దీని దర్యాప్తులో భాగంగా మన ప్రీతమ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, ఆయన సూచనల మేరకు సిఐ గారు, వాళ్ళ సిబ్బంది కూడా ఎంతో కష్టపడి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది. అతని పేరు వచ్చేసి శెట్టి లక్ష్మీ కుమార్, ఏజ్ వచ్చేసి 19 ఇయర్స్. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత టోటల్గా 8 వెహికల్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం అనేది. ఇవన్నీ కూడా చుట్టుపక్కల అమ్మనీకి పోయింటే అవన్నీ కూడా మళ్ళీ నిన్న డిస్పోజ్ చేయాలని చెప్పేసి ప్లాన్లో ఉంటే ఇతన్ని అరెస్ట్ చేసి ఇతనితో పాటు వేరే ఒక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి టోటల్ 8 వెహికల్స్ సీజ్ చేయడం అనేది. తర్వాత వీళ్ళని కోర్టుకు పంపిస్తాము. ఎవరికైనా కూడా ఏదైనా వెహికల్ ఏమన్నా థెఫ్ట్ అయినా ఉండి కంప్లైంట్ ఇవ్వకుంటే కూడా వచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
దయచేసి మీ యొక్క వెహికల్కు ఎవరైనా కానీ ఒక 500 రూపాయలు అది వేసినట్టే సైరన్ వచ్చే కీ ఉంటుంది. అది ధరించిన వెంట ధరిస్తే గాన ఇట్లా దొంగతనాలు జరగకుంటాయని మరీ మరీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దీంట్లో మనకు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిని పడి వ్యవహరించిన సిఐ గారిని, ఎస్ఐ గారిని, హెడ్ కానిస్టేబుల్ గంగాధరు, వారి సిబ్బంది కూడా ప్రశంసించడం జరిగినది. పిసి రఫీక్, తర్వాత హెడ్ కానిస్టేబుల్ 569 నా గంగాధరు, HC 2696 RV Subbaraju, Mohammed Rafi, Kasim, వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతున్నది. Thank you very much.